హలో హాయ్ నమస్తే, నేను మీ జిఎంఆర్. మీరు చూస్తున్న G M R farming and vlog channel. మనమైతే rojarnahalli సంతకైతే వచ్చాము. ఇదైతే చాలా పెద్ద సంత. ఇక్కడైతే ప్రతి బుధవారం సంత జరుగుతుంటుంది. ఎవరికైనా లొకేషన్ కావాలనుకున్న వాళ్ళైతే గూగుల్ మ్యాప్ లో అయితే rojarnahalli sheep market అని అయితే సెర్చ్ చేయండి, లొకేషన్ అయితే వస్తుంది. ఇక్కడికైతే వచ్చి చూసి అయితే తీసుకోవచ్చు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదైతే పొట్టేలు అయితే ఉంది, బన్నూరు పొట్టేలు. చూడండి ఎక్సలెంట్ అయితే ఉంది. అందరూ కూడా బాగా కట్టింది, కొమ్ములు అయితే బాగా తిరిగింది. సార్ నందరూ అయితే చూడండి, పిల్ల అయితే గన్ను ఉన్నట్లుంది.
ఏం చెప్పు నువ్వా?
చూడండి బొచ్చు కూడా తక్కువ, నందరు అయితే బాగా కట్టింది. నా ఏం రేట్ చెప్తున్నారు ఇవి?
మూడు నువ్వు
మూడు. ఏం రేట్ చెప్తారా?
నలభై ఐదు వేలు.
ఈ మూడు నలభై ఐదు వేలు చెప్తారు. చూడండి ఈ మూడు అయితే నలభై ఐదు వేలు చెప్తారంట. ఈ పిల్ల, ఈ పిల్ల, ఈ పిల్ల. ఇందులో అయితే ఈ పిల్ల అయితే మంచి భారీ పిల్ల, ఎక్సలెంట్ గా ఉంది. నందరు అయితే బాగా కట్టింది. ఒకటిగా అయితే ఇస్తున్నారు, నలభై ఐదు వేలు చెప్తున్నారు. కొద్దిగా అయితే బేరం అయితే ఉంటుంది. రోజర్నహళ్లి సంతకైతే మంచి మంచి భారీ పిల్లలు అయితే వస్తున్నాయి. సంతకైతే ఈ అన్న వాళ్ళే తెచ్చిండేవి. ఓ సింగల్ ఇది ఒకటి అయితే ఏం రేట్ చెప్తానా?
యావదనా అది పద్దెనిమిది వేలు చెప్తాను.
ఇది పద్దెనిమిది వేలు. మంచి భారీ పిల్ల,
పదహైదు వేలు అడిగిందని ఒకదాన్ని అడిగి
పదహైదు వేలకి. ఫైనల్ అయితే ఏం రేట్ ఇస్తారా?
ఫైనల్ పదహారు
పదహారు మధ్య అయితే ఇస్తారు. చూడండి ఇదైతే పద్దెనిమిది వేలు అంటే ఒకే పిల్ల కావాలంటే ఫైనల్ అయితే ఒక పదహారు వేలకి అయితే ఇచ్చేస్తామంటున్నారు. పిల్ల అయితే మంచి భారీ పిల్ల. ఏం రేట్ చెప్తున్నారు?
ఇరవై ఆరు వేలు చెప్తాను.
ఇరవై ఆరు వేలు. చూడండి అయితే ఇరవై ఆరు వేలు చెప్తున్నారు. పిల్ల అయితే మంచి కలర్ఫుల్ గా ఉన్నాయి, మల్లెపూలు మెరిసినట్లు మెరుస్తా ఉన్నాయి. సార్ నందరు చూద్దాము, నందరు కూడా బాగా కట్టినాయి. ఈయన వాళ్ళు తెచ్చిండేది. నందరు అయితే ఎక్సలెంట్ కట్టినాయి. నా ఫైనల్ ఏం రేట్ అయితే చెప్తారు? నా ఇవి ఫైనల్
పోయి నేను ఇరవై నాలుగు అయితే ఇస్తాం.
ఇరవై నాలుగు వేలు అయితే ఇస్తారు. నా మీరు మేపిండేదా లేదా తెచ్చేదా?
మేపండి.
మేపిండే పిల్లలు. చూడండి అయితే మేపిండే పిల్లలు అంట. ఏం రేట్ చెప్తున్నారు ఇవి? జత జత చూడండి అయితే ముప్పై ఐదు వేలు అంట.
ఇది ముప్పై ఐదు.
పిల్లలు అయితే ఎక్సలెంట్ గా ఉన్నాయి. సార్ నందరు చూద్దాము. చూడండి నా జాంట్కి అయితే సలడం లేదు అంత ఉంది. నందరు అయితే ఎక్సలెంట్ కట్టినాయి. పిల్ల అయితే బాగుంది చూడొచ్చు. నందరు అయితే బాగా కట్టినాయి. అయితే ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. ఆన్ వాళ్ళు తెచ్చినది. పిల్లలు అయితే బాగున్నాయి. ఏం రేట్ చెప్తున్నారన్నా?
తలొచ్చా ఎనిమిది వేల ఆరునూరు.
ఎనిమిది వేల ఆరునూరు.
అవి ఆరు వేల ఆరునూరు చెప్తాను.
ఇది ఆరు వేల ఆరునూరు. ఇదేం సార్ అసలు ఇదే డిఫరెంట్ గా ఉంది. ఇది ఏం సపరేట్ జాతి ఏమున్నా ఇది?
లేదు లేదన్న, నాటి పిల్ల
నాటి పిల్ల. అవును, ఎందుకు ఇట్లా బొచ్చు కట్ చేస్తారు?
అన్న, ఇంప్రూవ్మెంట్ బాగా అవుతాయి అంతే.
నంజరు బాగా కడతాయి. ఇది నాటి పిల్లనా ఇది?
నాటి పిల్ల.
సో సూర్యకి కొంచెం డిఫరెంట్ గా తెలుస్తుంది.
లేదు లేదు లేదు, నాటి పిల్ల, మా పక్క పిల్లలు అంతే.
ఓకే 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 రేట్ అని చెప్తున్నారు ఇది?
యాది ఇదే పదహైదున్నర చెప్తాను.
ఈ పిల్ల పదహైదున్నర. చూడండి, అయితే పదహైదున్నర వేలు చెప్తున్నారు. పిల్ల అయితే చూడకైతే కలర్ఫుల్ గా ఉంది. ఇది
అది పదకొండు.
పదకొండు వేలు. చూడండి, ఇదైతే పదకొండు వేలు చెప్తున్నారు. కొమ్మలు అయితే బాగా తిరిగింది. చూడకైతే కలర్ఫుల్ గా ఉంది. సరిగ్గా కూడా చూద్దాము. నందరు కూడా బాగా కట్టినది. ఏం రేట్ చెప్తున్నారు ఇవి?
ఇవా పదకొండు వేల ఆరు చెప్తాను.
ఓ పిల్ల, అన్ని పొట్టేల పిల్లలే కదా? ఎన్ని ఉన్నాయి టోటల్లో?
పన్నెండు.
పన్నెండు పిల్లలు. పదకొండు వేల ఆరునూరు చెప్తున్నారు. ఏ పన్నెండు పిల్లలు ఉన్నాయంట. అన్ని పొట్టేల పిల్లలే. ఈ రోజు నాలుగు సంతకైతే మంచి మంచి పిల్లలు అయితే వస్తున్నాయి. ఒట్టుగా తీసుకుంటే అయితే కొద్దిగా రేట్లు అయితే తగ్గుతుంటాయి. పిల్లలు అయితే ఎక్సలెంట్ గా ఉన్నాయి. మంచి భారీ పిల్లలు. రేట్లు అడిగి తెలుసుకుందాము. ఇవైతే నంజులు అయితే ఎక్సలెంట్ కట్టినాయి. నా ఏం రేట్ చెప్తున్నారు ఇది? రేటు
పదహైదు వేలు.
ఒక పిల్ల. చూడండి, ఒక పిల్ల అయితే పదహైదు వేలు చెప్తున్నారు. నంజులు అయితే ఎక్సలెంట్ కట్టినాయి.
ఎన్నో ఇదా?
చూడండి, ఈ కట్టు సై కూడా పట్టడం లేదు, అట్లున్నాయి. పదహైదు వేలు చెప్తున్నారు. కొద్దిగా అయితే బేరం అయితే ఉంటుంది. పిల్లలు అయితే మంచి భారీ పిల్లలు ఇవి. ఇవైతే పదహైదు వేలు చెప్తున్నారు. ఏం రేట్ చెప్తారు ఇవి?
పన్నెండు వేలు.
పన్నెండు వేలు. పొట్టేళ్ళే, రెండు పొట్టేళ్ళే. ఇవి నాటి కదా మా? నాటి. చూడండి, పన్నెండు వేలు చెప్తున్నారు. ఒక పిల్ల అయితే ఆరు వేలు అంట. ఇవైతే రెండు అయితే పొట్టేళ్ళ పిల్లలు. ఈయన వాళ్ళ తెచ్చిండేది. ఏం రేట్ చెప్తున్నారు ఇవి?
ఇరవై రెండు.
జత. చూడండి, ఇరవై రెండు వేలు చెప్తున్నారు. bannurupillalu. రోజర్నహళ్లి సంతకైతే మంచి మంచి బన్నూరు పిల్లలు అయితే వస్తున్నాయి. బేరం కూడా జరుగుతుంది. కొద్దిగా అయితే బేరాలు అయితే ఉంటాయి. ఏం రేట్లు చెప్తున్నారు ఇవి?
అన్న పద్నాలుగున్నర వేలతో చెప్తా ఉన్నా.
ఒక ఒక తల ఒక తల చూడండి, ఇదైతే ఒక పిల్ల అయితే పద్నాలుగున్నర వేలు చెప్తున్నారు. ఆరు పిల్లలు అయితే ఉన్నాయి. ఒట్టుగా తీసుకుంటే అయితే కొద్దిగా రేట్లు అయితే తగ్గుతాయి. ఈ పిల్లలు తెచ్చినది అయితే ఈ అన్న వాళ్ళే. చూడండి, ఇదైతే పదిహేడున్నర వేలు చెప్తున్నారు. ఈ అన్న వాళ్ళే సంతకైతే తెచ్చిండేది. పదిహేడున్నర వేలు చెప్తున్నారు. నందరు కూడా బాగా కట్టినాయి. అయితే బాగుంది. జంప్ అయితే ఎక్సలెంట్ గా ఉంది. చూడండి ఎంత పొడుగుందో. ఈ పిల్లలు ఏం రేటు చెప్తారా? పదకొండు వేలు ఒక పిల్ల. చూడండి, ఇవైతే ఒక పిల్ల అయితే పదకొండు వేలు అంట. జత అయితే ఉన్నాయి. ఒట్టుగా తీసుకుంటే అయితే కొద్దిగా అయితే రేట్లు అయితే తగ్గుతుంటాయి. ఏం రేట్ చెప్తున్నారు ఇది?
ఇది పద్దెనిమిది నాకు తీసుకుంటుంది ఇప్పుడు.
ఇప్పుడు ఈ సంతలో తీసుకునేది. చూడండి, ఇదైతే సంతలో తీసుకోవాలంట పద్దెనిమిదిన్నర వేలు. మంచి భారీ పిల్ల, హోటల్ పిల్ల, ఫుల్ పవర్ఫుల్ గా అయింది. నందిరి అయితే బాగా కట్టింది.
ఏం రేటు చెప్తున్నా ఇది? ఇరవై తొమ్మిది వేలు. పుల్ల అయిందా? రెండు పళ్ళు. చూడండి, ఇదైతే ఇరవై తొమ్మిది వేలు చెప్తున్నారు, రెండు పళ్ళు అంట. మంచి పవర్ఫుల్ గా కూడా ఉంది, గన్ను ఉన్నట్లుంది. జోలైతే బాగా దిగింది, బాగా మేపినారు. సంతకైతే ఈ అన్న వాళ్ళే తెచ్చిండేది. చూడండి, మంచి పవర్ఫుల్ గా అయితే ఉంది. ఏం రేట్లు చెప్తున్నారు ఇవి?
ముప్పై ఐదు.
ముప్పై ఐదు వేలు మూడునా? చూడండి, మూడు అయితే ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. కొమ్మలు అయితే బాగా తిరిగినాయి. అవైతే చూడడానికి అయితే కూడా పిల్లలు అయితే డిఫరెంట్ గా ఉన్నాయి. నందిలు కూడా బాగా కట్టినాయి. రోజర్నహళ్లి సంతకైతే మంచి మంచి పిల్లలు అయితే వస్తున్నాయి. ఈ అన్న వాళ్ళే తెచ్చిండేది. rojarnahalli సంత అయితే ఒకసారి పైనుంచి వ్యూయింగ్ చూడండి. ఇదైతే చాలా పెద్ద సంత. ఇక్కడైతే ప్రతి బుధవారం సంత జరుగుతుంది. ఇదైతే కర్ణాటక రాష్ట్రం కోలార్కి శ్రీనివాసపురంకి దగ్గరలో అయితే ఉంటుంది. ఇదైతే చాలా పెద్ద సంత. ఇక్కడికైతే bannurupillalu, పొడుగుషోలు మేకలు, రకరకాల జాతి పిల్లలు అయితే వస్తుంటాయి. ఇదైతే చాలా పెద్ద సంత. ఇక్కడికైతే వచ్చి చూసే తీసుకోవచ్చు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.